నా నా నా.
ఏ Siddu? ఏ ఇట్లా వస్తుంది? ఏ Siddu? ఏ ఇట్లా వస్తుంది?
బాగున్నావా?
బాగున్నాను.
వద్దు వద్దు. ఏం ఈడేం చేస్తున్నావు?
పాస్ పోద్దామని వచ్చింది.
పాస్ ఏడంటే ఆడ పాస్ పోసేదేనా?
అంటే నీకు పాస్ పోతే ఇంకేం చేయాలి? అయ్యా, ఫుల్ లోడ్ అయింది.
ఇక్కడ స్వచ్ఛ భారత్ అనేది ఒకటి ఉంది, అది చూసినావా నువ్వు?
స్వచ్ఛ భారత్ ఉంది, కరెక్ట్. స్వచ్ఛ భారత్ ఉంది, నేను లేదండి. ఫుల్ లోడ్ కానీ కడుపు లేదండి, ఫుల్ లోడ్ కానీ కడుపు.
ఫుల్
నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఫుల్ లోడ్ అయితే పో, బాత్రూములు ఉన్నాయి కదా.
మనకి
నువ్వెంత నువ్వేనా ఎంత గలీజ్ గలీజ్ చేస్తున్నావు? డైలీ నువ్వే కదా పోస్తుండేది.
నాది ఈత నుంచి ఆ రైల్వే ట్రాక్ ట్రాక్ కూడా వాసన వస్తుంది నీకు.
వచ్చి రైల్వే ట్రాక్ అంతా నువ్వే కదా పోస్తుండేది.
రైల్వే ట్రాక్ పాస్ కోసం
ట్రాక్ కాదు, అంత ఎంత స్మెల్, పురుగులు అవన్నీ ఏందనుకున్నావు నువ్వు? నీ స్వచ్ఛ భారత్ అనేది ఎందుకు అన్నింటిది?
ఏమో ఎమర్జెన్సీ అంటే
ఏది ఎమర్జెన్సీ? ఆడంటే ఆడ పోస్తున్నావు.
యాడంటే ఆడ బయలు బయలు
ఆడ చూడు, ఆడ చూడు, ఆడోళ్ళంతా చూడు,
కాదు, యాడంటే ఆడ బయలు ఈడ బయలులా పోసిన నేను.
ఆడోళ్ళంతా చూస్తున్నారు చూడు ఒకసారి.
ఏమది
తెలీదా నీకు ఆ మాత్రము? కొంచెం కూడా
అర్జెంట్ అయితే కాదు, ఒక్క నిమిషం ఆ చెప్పేదానికి ఇను. అర్జెంట్ అయితే నీకు ఆడవాళ్ళు కనబడరు, మగలు కనబడరు, ఏం కనబడరు, పోసేస్తాం.
పోసేస్తావు. అదే ఆడవేళ అంటే ఇప్పుడు ఆడోళ్ళు కానీ, ఇప్పుడు అర్జెంట్ అయితే ఆడున్నా కానీ ఆడోళ్ళు ఉన్నా కానీ అప్పుడు ఏం చేస్తావు?
నువ్వు కూడా కాదు, నువ్వు కూడా అట్టే ఉంటావా?
ఆడోళ్ళు ఉన్నా కానీ ఏం చేస్తావు అప్పుడు?
ఆడోళ్ళు ఉన్నా కూడా ఇంకా ఆడోళ్ళు ఉన్నా అంటే ఇంకా అట్లే బిరుగ్గా పట్టుకున్నాకైతుందా?
పట్టుకోవాలవయ్యా, పట్టుకోవాలా నువ్వు?
ఇట్లయితే ఇంకా
యాడంటే యాడ ఒంటికి వస్తే తెలీదా నీకు?
నాకు కడుపు నొప్పించింది.
నీ కడుపు కాదు, ఆడ ఆడోళ్ళు ఉన్నారు వాళ్ళు చూస్తున్నారు అని చెప్పి నువ్వు పాస్ వస్తున్నావు కదా.
ఏం లేదు దానికి ఏమి.
ఏ నువ్వు అవలైతే నువ్వు ఇట్లా కాదు, నీకు ఇట్లా కాదు. చూడనా, ఏడంటే ఆడ పాస్ వస్తున్నాడు చూడు. చెప్పండి, మీరైనా చెప్పండి, పోయిచ్చినా
మరి ఎమర్జెన్సీ అయితే పోయికోనట్లుంటారు బ్రదర్.
చూడు. ఎమర్జెన్సీ అయితే ఆడోళ్ళు ఉన్నా కానీ పోసేస్తావు.
మరి ఆడైనా పోవాల్సింది.
నీకు ఇది నేను అనేది కాదు, ఆడ కెమెరాలు పెట్టినారు సరౌండింగ్ లో.
లేదు లేదు సార్, పోసేది లేదు పోసేది లేదు
నీకు గుద్ద పగలదెంగిల్లనా నీకు? నువ్వు చాలా అవతారాలు. ఇక్కడ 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 నీకు గుద్ద పగలదెంగిల్లా. ఇక్కడ అందరూ తిరుగుతున్నారు, నువ్వు వచ్చి ఈడ వచ్చి పాస్ వస్తావా?
లేదు పోసేది సార్, పోసేది లేదు సార్, పోసేది.
ఏడ వచ్చేది తెలీదా నీకు? పోసేది ఈసారి పోసేది కాదు, నువ్వు పోయి కూడా అసలు పాసే పోయకూడదు.
అంటే నేను అట్లే పెట్టుకోలే, ఇంకా
అట్లే పెట్టుకో. చూడు అందరూ ఎట్లా తిరుగుతున్నారు చూడు, కనిపిస్తున్నారా?
కనబడిస్తున్నారు సార్, పోయిందిలే.
పోయి అట్లే పెట్టుకోవాలా నువ్వు? ఏడ వచ్చినా కానీ పోయకూడదు అసలు. నీకు పాస్ వచ్చినాయా
ఈ రోజుతో పోయి మేము నెక్స్ట్ వేరేతో పోస్తాము.
అసలు నీకు పాస్ వచ్చినాయా?
ఈ రోజుతో పోయి మేము నెక్స్ట్ వేరేతో పోస్తాము.
అది కూడా కరెక్ట్ కదా సార్.
నెక్స్ట్ వేరే దగ్గర అంటే ఆడ వేరే దగ్గర ఎక్కడ?
నువ్వేమి రైల్వే ట్రాక్ దగ్గర పోయొద్దని చెప్పినా పోసేలేదు, వేరే దగ్గర పోస్తా.
వేరే దగ్గర ఆడ పోయకూడదు అసలు. నువ్వు బయట అసలు పాస్ అయిపోయకూడదునా?
ఏ నీకేమన్నా మనిషా లేకపోతే ఏమన్నా పాస్ పోయినట్లుంటాడు ఎవడన్నా?
తెలీదా నీకేమన్నా? నాకు కొంచెం ఏమనుకుంటున్నావు?
అంటే ఈ రోజు ఈ ఏరియాలో పోయకూడదు, ఇట్లా కెమెరాలు ఉన్నాయి రైల్వే ట్రాక్ అని చెప్పినావు, ఓకే. మరి నువ్వు ఏం అట్లే పెట్టుకోవాలంటే ఏడైతే పాస్ పోసుకోకున్నట్లే
అది ఆడపిల్ల నీకోసము సులభ్ కాంప్లెక్స్లు అన్నీను వాళ్ళ ఇదే పనికినే వాళ్ళు కోట్ల కోట్లు అనేది వేలంపాట పాడి పెట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళకి నష్టం చేస్తున్నావు నువ్వు.
డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి.
డబ్బులు ఇచ్చే మరి పోసేది ఊరికనే కాదు. వాళ్ళు ఎందుకు కట్టుకోండి ఇది?
వాళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే 10 రూపాయలు కావాలి. పాస్ పోసే కూడా వాళ్ళు 10 రూపాయలు అడుగుతారు.
మళ్ళీ
బాత్రూమ్కి అయితే ఎమ్మెల్యే 10 రూపాయలు ఇచ్చి పోవచ్చు నీకు. పాస్ పోసే అంటే 2 గంటల సేపుకి ఒకసారి, 3 గంటల సేపుకి ఒకసారి పాస్ వస్తావు.
పాస్ పోసినా నువ్వు పాస్కే పోతావో లేకుందంటే బాత్రూంలో అట్లే చల్లగా ఉందని ఆడే కూర్చుంటావో ఏం చేస్తావో అది అన్నీ అవసరం లే.
కాదు 4 గంటల సేపుకి ఒకసారి.
నీ కోసం అదే పని నేను నీలాంటి వాళ్ళ కోసము అదే పని బాత్రూంలో అనేది పెట్టినారు. తెలుసునా నీకు?
ఏదో సరే తప్పైంది, ఏమనుకోద్దు.
తెలుసునా నీకు?
ఏందో పెద్ద మనిషి చేసుకోరు అంత
నువ్వు ఇలాంటి వాళ్ళందరికీ అన్యాయం చేస్తున్నావు, నీకు గుర్తుందా?
మనిషి చేసుకోరు అంత.
నువ్వు ఇలాంటి వాళ్ళందరికీ అన్యాయం చేస్తున్నావు, నీకు గుర్తుందా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ రైల్వే ట్రాక్ అంటే మొత్తం అందరినీ సులభ్ కాంప్లెక్స్ వాళ్ళందరినీ ఆడాడ ఆడాడ అందరినీ పెట్టినారు. చూడు చూడు, ఏ వద్దొద్దు, నువ్వు చూడు అటు చూడు అటు చూడు, నీకోసం కూడా
ఈసారి తప్పు, ఈసారి పోసేలే బ్రదర్, మా బయట ఏడాని పోసుకుంటా.
పోసేది కాదనా. నువ్వు చాలా పెద్ద తప్పు చేసినావు, దానికి ఫైన్ కూడా ఉంది. దానికి గుద్ద మూసుకొని వాళ్ళ సులభ్ కాంప్లెక్స్ వాళ్ళకి గుద్ద మూసుకొని నువ్వు లెక్క కట్టేసి పో.
ఫైన్ ఏం లేదు, లేదు అంత డబ్బులు అయితే లేదు, ఈసారి పోసేది ఏమో
అదేమన్నా నీలాంటి వాళ్ళ కోసము అన్ని ఏర్పాటు చేసినారు. నువ్వు చూస్తే ఫోన్ కాదు, ఫోన్ గినేం లే, ఆటోమేటిక్గా నువ్వు ఆడ వాళ్ళకి బాగా నీ స్క్రీన్ అనేది పెద్దగా నీ బొమ్మ అనేది
వద్దులే వద్దు, వాళ్ళకి ఏం ఫోన్ చేయొద్దులే. నువ్వు ఇట్లాంటివన్నీ చెప్పి మళ్ళీ నన్ను ఇరికిచ్చొద్దు.
ఆడ నీకు ఆడ అన్నీ బొమ్మ పడి ఉంటుంది నీకు.
బొమ్మొద్దు ఏమొద్దు, ఇది ఒకసారి క్షమించి ఇడిచిపెట్టేసి. మొన్న కూడా అట్లే చేసినా ఈసారి ఇప్పుడు కూడా నాకు భయం అవుతుంది, నువ్వేమో చేసేటట్టుండవు. నేను పోసేది ఈసారికి, ఎవరు చెప్పొద్దు, ఎవరు చెప్పొద్దు.
పోయించేది కాదనా, ఇట్లా పట్టుకో ఇట్లా పట్టుకో. ఆడ సులభ్ కాంప్లెక్స్ వాళ్ళు ఆడను ఇదంతా ఇదా లైన్ అంతా వాళ్ళే ఉన్నారు, కెమెరాలు పెట్టుకొని ఉన్నారు వాళ్ళు రెడీగా. వాళ్ళు వచ్చిందంటే ఇట్లా పాస్ పోసే వాళ్ళు ఇట్లా వాళ్ళు జిప్ ఓపెన్ చేసిందంటే ఏమన్నా టైం బాగుంది, ఇంకా నీకు ముందర నుంచి ఫోటోలు తీలేవాళ్ళు తెలుసునా?
లేదు లేదు ఈసారి చేసేది.
చేసేది కాదనా, నువ్వు గుద్ద మూసుకొని లెక్క మీకు ఏడ పోసేది. మొన్న చూస్తే ఆడ వచ్చే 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 అని చెప్తే అట్లా ఫ్యాన్లను అట్లే జారెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ ట్రాక్
మరి ఏం చేస్తావు? అవి కూడా మోషన్స్ అయితే నువ్వు తట్టుకుంటావా? బేదలు విక్కుంటే నువ్వు తట్టుకుంటావా?
ఏం మళ్ళీ ఆ తిరంగా తినేసావాళ్ళ, కొంచెం తక్కువ తిను, ఏమైతుంది?
ఏమైందంటే
నానా గడ్డి తిన్నావు, వాని ఎక్కనేయాలి వచ్చే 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 అని చెప్పి ఫ్యాన్లో అట్లా ఆతో నుంచి పరిగెత్తుకుంటా ఇడుచుకంటే వెళ్ళిపోతుంది రంట.
బేదలైతే ఇంకెవరు తట్టుకుంటారు చెప్పు.
మళ్ళీ ఆ తిరంగా నా ఏం తిండి
నువ్వే కాదు నేను కాదు ఎవరైనా బేదలైతే ఇంకా తట్టుకోలేక పీక్కొని పారిపోవాల్సిందే. ఇంకా
ఆ నిక్కర్లోనే జారేసినావేమో నాకైతే అర్థం కాదు కానీ
మరి ఇంకా వాసన వస్తుంది. ఇంకా నిక్కర్లా కొంచెం పోయింది ఆల్రెడీ,
నిక్కర్లో ఇడిచినావు,
కొంచెం పోయింది
నిక్కర్లో పోయింది.
పోయింది. ఏం చేస్తా ఇంకా?
అందుకే నా నిన్ను చూస్తే నా ఇట్లా ముక్కు మూసుకొని పోయా.
మరి ఏం చేస్తా ఇంకా తట్టుకోలేక?
తట్టుకోలే. ఏమైంది అయ్యా నీకేమన్నా? అబ్బా మంచి నికార్సైన పిల్ల, నికార్సైన కుర్రాడు ఎట్లున్నావు చూడు నువ్వు, తెలియదా నీకు మాత్రము?
నీకైతే ఇంకా పుట్టుకోసి నిక్కర్సే కుర్రాడు 35 32 వచ్చినా కూడా ఇంకా ఇంకేడా
అంటే నీకు అంటే ఎన్నేళ్ళు వచ్చినా ఆయన కాదు, పిల్లోడు చూడు అయ్యా వాడు చూడు ఎట్లా పోతున్నాడు చూడు వాడు. వాడు చూడు 10 రూపాయలు ఇచ్చి వాడు ఎట్లా పోతాడు, డైలీ పోతాడు వాడు. వాడిని చూసి నేర్చుకోండి, వాడిని చూసి వాడు చూడాడా నీ మనిషి కాల ఇంత ఇట్లా అర్థం మనకి తయారైనావు.
లేదు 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 సరే
రాను రాను ఇంత ముందు అంటే బాగుండు కదా.
లేదు లేదు సరిపోతుంది
మళ్ళీ ఏడుపు ఒకటి, మళ్ళీ నీకు మళ్ళీ కంట్లో నీళ్ళు ఒకటి.
లేదు సార్.
అవి ఏమి నిన్నేమన్నా వచ్చి కొట్టిరా లేదంటే ఏమన్నా చేసి
మరి నువ్వు ఇన్ని మాటలు మాట్లాడితే మాకు భయం కాదా? ఇంకా ఎవరికని చెప్తే కొట్టిస్తావని.
భయం కాదు నీకు, గుత్త పాలతే ఇలా నీకు ఎవడవయ్యా నువ్వు, రా గుత్త నమస్కారం. అరే అది నీళ్ళకి తెచ్చి ఏదో కొట్టుదని
ఈ నీళ్ళే అన్నా నాకు నీళ్ళే లేవు. నీళ్ళు నుండి ఆటకు బయటకు పోయి పోసుకొని వస్తుంటు కదా.
ఆడ అంతమంది తిరుగుతున్నారు, అందరూ వచ్చిపోతున్నారు, నీకు మాత్రం సెన్స్ లేదా? ఏం తింటావయ్యా నువ్వు?
లేదు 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 ఈసారి పోసేది
చూడు అందరూ, ఆడవాళ్ళంతా వచ్చిపోతున్నారు చూడు.
ఈసారి పోసేది పోసేది ఈసారి.
ఆడపోసేది ఒంటికి తెలుపా
లేదు
మూసుకుని రా నువ్వు.
లేదు పోసేది.
ఏం పోసేలేదు
నా మడ్డు గుడిసి ట్రాక్లా కానీ కాలు ఇరుక్కుపోయింది
కాళ్ళ కాదు మట్ట గురిచి ఇడే పో నువ్వు.
అంతే.
నీలాంటి వాళ్ళు అసలు ఏంది ట్రాక్ నిండా అంటాము
మరి ఇంకా వేరే వాళ్ళు అందరూ పోసినారు, అప్పుడు నన్నే వచ్చి పట్టుకున్నావా నువ్వు?
వేరే వాళ్ళు.
మరి ఆ మనిషి వచ్చాడు పోసిపాయా, ఆ మనిషిని అడగవచ్చు కదా, నన్ను ఏంటికి అడుగుతున్నావు?
ఆ మనిషి అంటే తెలిసిన మనిషి కాబట్టి చెప్పినాము, పోయినా నేనే చూపించిన ఆడ పోయి పోయి పో అబ్బా అని చెప్పి.
అంటే ఆ మనిషికో రకం నాకు రకం చెప్తావు నువ్వు.
అంతే కదా. మళ్ళీ
ఆడ మనిషి కాదు నేను మనిషి కాదా?
ఆయనకి ఫుల్ అయిపోయిందంట, ఆయన షుగర్ ఉందంట,
మరి మాకి కడుపులో ఫుల్ అయిపోయింది లోడ్, దానికి అన్లోడ్ చేసినాము.
షుగర్ ఉందంట, అన్నీ ఉన్నాయట ఆయనకి.
ఏ ఒంటికి పోసేదానికి నువ్వు ఇట్లా ఆడతావు.
ఉండి వచ్చేదానికి నీకు ఇదేం వచ్చింది ఇదే?
నువ్వైనా పోసింటే ఈ ఏడన్నా నన్ను అంటుండదు నువ్వే ఇప్పుడు ఆ మనిషి పోతున్నాడు పాస్.
ఎవరు? నేను అట్లా ఉన్నా
ఎందుకు పాస్ పోతారు అప్పుడు నన్నే ఏంటికి ఇట్లా పట్టుకున్నావు నువ్వు?
నీకు తెలీదు కానీ గుద్ద మూసుకొని రా రా నీకు ఇట్లా కాదురా నీ కథ.